మీరంతా రేపు రండి అంతా. ఇక్కడ సీతారాపురం.
అక్కడేనా?
అక్కడే. మీ అందరిని ఆహ్వానిస్తున్నాం.
ఫోటో
తీసుకోవడానికి ఏముంది లేడా? కాదు.
వెనక్కి వస్తే ఫోటో తీసి.
రెడ్డి గారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చూస్తే ఈ పథకాలు అమలు చేయలేమని చెప్పి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చేదానికి చెప్పిన వాగ్దానాలు తప్ప ఇది అమలు చేసేది కాదని అతనికి తెలుసు. వాళ్ళ ప్రజలను మళ్ళా ఈ ఇవ్వలేమని చెప్పేదానికి ఈ రాష్ట్ర రాష్ట్ర పరిస్థితి చూస్తే భయం వేస్తుందని చెప్తా ఉన్నారు. అంటే ఇచ్చిన వాగ్దానాలు కూడా అమలు చేయలేమని చెప్పి చేతులు ఎత్తేసే పరిస్థితి. రెండోది లా అండ్ ఆర్డర్. కనీసం మీ చేతిలో మంచి పరిపాలన అందించాలని ప్రజల చేతికి ఇస్తే వైఎస్ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు వాళ్ళ స్వార్థం కోసం, ఆదాయాల కోసం, అదేవిధంగా భూ మాఫియాలు, కబ్జాలు, ప్రజలను భయభ్రాంతులను చేసి ఆర్థికంగా లబ్ధి పొందేదానికి చాలా సంఘటనలు, డోన్లో సంఘటన, ఈరోజు ఆస్తుల మీద ఆస్తులు కూడా మాకు ఇవ్వమని అడిగే పరిస్థితి. ఈరోజు ఇలాంటి పరిస్థితులు సంఘటనలు చూస్తే ఈరోజు వాళ్ళు చెప్పేది ఒకటి, శ్రీరంగ నీతులు చెప్తా ఉన్నారు. జరిగేటువంటి అమలు మాత్రం ఈరోజు నాకు తెలిసినంత చంద్రబాబు నాయుడు గారు ఇది అరికట్టాలంటే పెద్ద పని కూడా కాదు. కానీ పైకి ప్రజలను మభ్యపెట్టి మేము మంచి పరిపాలన అందిస్తున్నామని ఒక దిక్కు ప్రజలను భయభ్రాంతులను చేసి, ఎందుకంటే ఇంకా ఆందోళనలు చాలా తొందరలో ఈరోజు ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయలేని పరిస్థితి, ప్రజల్లో తిరుగుబాటు వస్తూ ఉంది. భయభ్రాంతులకు గురి చేసి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులను, ప్రతిపక్షాన్ని నోరు నొక్కి నా భయ భయభ్రాంతులకు గురి చేసి ఈ ఆందోళన జరగకుండా ఉండాలనే ఆలోచనతో ఎన్ని చేస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో ఎవరు చేసినటువంటి ఎవరిలాంటి పరిస్థితులు చేసినా కూడా తొందరలో మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి రేపు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే పరిస్థితుల్లో ఆ రూట్ మ్యాప్ కానీ ఎట్లా రావాలా, ఏ విధంగా సీతారాంపురం అనే దాని మీద కొద్దిగా అందరూ కూర్చొని చర్చించుకోవడం జరిగింది.